భారతదేశం యొక్క విస్తీర్ణం ప్రధానంగా మనం గమనించినప్పుడు 32,87,263 చదరపు కిలోమీటర్లు. 32,87,263 చదరపు కిలోమీటర్లు అనేది భారతదేశ విస్తీర్ణం. ప్రపంచంలో విస్తీర్ణ పరంగా రష్యా మొదటి స్థానంలో ఉంటే భారతదేశం అనేది ఏడవ స్థానంలో ఉంది. భారతదేశ విస్తీర్ణం అనేది మొత్తం భూ ఉపరితల విస్తీర్ణంలో 0.57% ఉంది. మన దేశ విస్తీర్ణం ప్రపంచ భూ విస్తీర్ణంలో 0.57% ఉంది. అలాగే ఖండాల ఉపరితల విస్తీర్ణంలో 2.4% ఉంది. ఓన్లీ ఖండాలను మాత్రమే పరిశీలించినప్పుడు ఖండాల యొక్క ఉపరితల విస్తీర్ణంలో భారతదేశం యొక్క విస్తీర్ణ శాతం ఎంతంటే 2.4%. అలా కాకుండా ఖండాలు మహాసముద్రాలు రెండు కలిపి మనం పరిశీలించినప్పుడు 0.57 ఉంటుంది. ఓన్లీ ఖండాల పరంగా చూసినప్పుడు భారతదేశ విస్తీర్ణ శాతం ఎంతంటే 2.4%. ప్రపంచంలో అత్యధిక విస్తీర్ణం కలిగిన దేశాల్లో మొదటి దేశం రష్యా, రెండవ దేశం కెనడా, మూడవ దేశం అమెరికా, నాలుగవది చైనా, ఐదవది బ్రెజిల్, ఆరు ఆస్ట్రేలియా, ఏడవ స్థానంలో భారత్ ఉంది. అలాగే ప్రపంచంలో జనాభా పరంగా ప్రథమ స్థానంలో ఉన్న దేశం చైనా, చైనా తర్వాత రెండవ స్థానంలో ఉన్న దేశం భారతదేశం. భారతదేశ జనాభా ఇటీవల 140 కోట్లకు చేరుకుందనే విషయం మనకు తెలుసు. జూలై 11వ తారీఖున ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటారు. జూలై 11 ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకోవడం మనం ఆల్రెడీ ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకున్నాం. ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా శాతం 17.6%. 17.6%. విస్తీర్ణ పరంగా అయితే 2.4%, జనాభా పరంగా అయితే 17.6% జనాభాని భారతదేశం కలిగి ఉంది. భారతదేశంలో విస్తీర్ణ పరంగా ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం, అతిపెద్ద రాష్ట్రం, విస్తీర్ణ పరంగా ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం రాజస్థాన్, సెకండ్ ప్లేస్లో ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్, థర్డ్ ప్లేస్లో ఉన్న రాష్ట్రం ఏదంటే మహారాష్ట్ర. మొదటి మూడు స్థానాలు మనం గుర్తుపెట్టుకున్నప్పుడు రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అనేవి విస్తీర్ణ పరంగా మన దేశంలో మొదటి మూడు స్థానాలు. అలాగే చిన్న రాష్ట్రాలు చూసినప్పుడు అతి చిన్న రాష్ట్రం విస్తీర్ణ పరంగా గోవా, గోవా తర్వాత లాస్ట్ నుంచి విస్తీర్ణ పరంగా సెకండ్ ప్లేస్లో ఉన్న రాష్ట్రం సిక్కిం, సిక్కిం తర్వాత త్రిపుర. గోవా, సిక్కిం, త్రిపుర ఈ మూడు కూడా చివరి నుంచి మూడు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలుగా గుర్తుంచుకోవచ్చు. విస్తీర్ణ పరంగా ఆంధ్రప్రదేశ్ 7వ స్థానంలో ఉంది, తెలంగాణ 11వ స్థానంలో ఉంది. ఏపీ విస్తీర్ణ పరంగా 7th ప్లేస్లో ఉంది. తెలంగాణ అయితే భారతదేశ విస్తీర్ణంలో ఎన్నో స్థానంలో ఉందంటే 11వ స్థానంలో ఉంది. భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం లడక్. లడక్ అనేది విస్తీర్ణ పరంగా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం.